సోషల్ మీడియా ప్రభావం పెరిగిపోయిన దగ్గరి నుంచి ఎవరు ఎందుకు చనిపోతున్నారో, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారో అర్థం కావడం లేదు. కొంతమందైతే మరీ సిల్లీ రీజన్లకు ఆత్మహత్యలకు పూనుకోవడం పలువురిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. తాజాగా social media influencer Misha Agarwal suicide చేసుకోవడం తెలిసిందే. తను కూడా ఇలాంటి సిల్లీ రీజన్కు ఆత్మహత్య చేసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Misha Agarwal సోషల్ మీడియాలో తనకు ఫాలోవర్స్ తగ్గారనే కారణంతో ఆత్మహత్య చేసుకోవడం షాక్కు గురి చేస్తోంది. దీనిపై హీరోయిన్ తాప్సీ తాజాగా స్పందించారు. Misha Agarwal ఆత్మహత్యపై పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి ఒక రోజు వస్తుందని తాను ముందే భయపడ్డానని తెలిపింది. తాప్సీ మాట్లాడుతూ బ్యాక్కొటేషన్ ప్రస్తుతం సోషల్ మీడియాపై ప్రతి ఒక్కరికీ ఉన్న వ్యామోహం చూసి ఇలాంటి ఒక రోజు వస్తుందని ముందే భయపడ్డాను. జీవితాన్ని మనం ప్రేమించడం కంటే ఫాలోవర్స్ సంఖ్యకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. చుట్టూ ఉన్నవారు చూపించే నిజమైన ప్రేమ కంటే ఆన్లైన్ ప్రేమకే ఎక్కువ మొగ్గు చూపుతామని భయపడ్డా. ఇప్పుడు అదే జరిగింది. మనం ఎన్నో ఏళ్లపాటు చదువుకున్న డిగ్రీలను లైక్లు, కామెంట్స్ అధిగమిస్తాయని ఊహించా. ఈ రోజు నేను భయపడినట్టే సంఘటనను చూడటం నిజంగా బాధాకరం. నా హృదయం ముక్కలైంది బ్యాక్కొటేషన్ అని తాప్సీ నెట్టింట పెట్టిన పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. తాప్సీ ప్రస్తుతం ఓ లడ్కీ హై కహా, గాంధారి వంటి బాలీవుడ్ చిత్రాల్లో నటిస్తోంది.